ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
విశాఖ జనసేనలో వర్గపోరు కొనసాగుతోంది. వంశీని సాదిక్ వర్గం వ్యతిరేకిస్తోంది. వంశీ వద్దు, janasena ముద్దంటూ సాదిక్ వర్గం ప్రచారం చేస్తోంది. దీంతో సాదిక్ ఆఫీస్ వద్ద ఇరు వర్గాలు బాహాబాహీకి దిగాయి. వంశీ, సాదిక్ అనుచరుల మధ్య తోపులాట జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడొచ్చు. వంశీని సాదిక్ వర్గం వ్యతిరేకిస్తున్నారు. వంశీ వద్దు, janasena ముద్దంటూ సాదిక్ వర్గం అక్కడ ఆందోళనకు దిగింది. సాదిక్ ఆఫీస్ వద్ద ఇరు వర్గాలు కూడా అక్కడ బాహాబాహికి దిగిన పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారంతో మా ప్రతినిధి జార్జ్ మనకు అందుబాటులో ఉన్నారు. జార్జ్, ప్రస్తుతం అక్కడ నెలకొన్న పరిస్థితి ఏంటి? ఎందుకని ఇరు వర్గాలు కూడా ఈ విధంగా బాహాబాహికి దిగారు?
ఎందుకంటే ముఖ్యంగా చూస్తున్నట్లయితే జనసేనకు సంబంధించి సౌత్ నియోజకవర్గంలో ఇటీవల వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్ సాదిక్ సీటు ఆశిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరికొంతమంది కార్పొరేటర్లు సైతం కూడా ఆ సీటును ఆశించడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే పలు సేవా కార్యక్రమాలతో పాటు నియోజకవర్గంతా కూడా ప్రచారం చేశారు. కానీ అనూహ్యంగా ఆ సీట్ను సౌత్ నియోజకవర్గానికి వంశీకృష్ణకు కేటాయించడం పట్ల వాళ్ళు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తికి ఏ విధంగా సీటు కేటాయిస్తారు, అక్కడ 2 సార్లు ఓడిపోయి ఎందుకు పనికిరాని వంశీని తీసుకొచ్చి ఇక్కడ ఎలా పెడతారంటూ కూడా వాళ్ళు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కొద్ది రోజుల క్రితం సైతం కూడా మీడియా ముందుకు వచ్చి బహిర్గతంగానే ప్రెస్ మీట్ సైతం కూడా నిర్వహించడం జరిగింది. ఖచ్చితంగా వంశీకి ఇస్తే ఇక్కడ సీటు కోల్పోతామంటూ కూడా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు. అది భరించలేకే టీడీపీ నేత సైతం కూడా గండి బాబ్జీ సైతం కూడా వంశీకి సీటు కేటాయించడంతో మనస్తాపం చెంది రాజీనామా చేశారు. ఆ విషయాలన్నీ కూడా janasena అధినేత గ్రహించి మరొకసారి పునరాలోచన చేయాలంటూ కూడా ఇటీవల ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో వంశీకి సీటు కేటాయించడం, అంతేకాకుండా ఆయన నేరుగా అంటే విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రచార కార్యక్రమాన్ని గత 2 రోజుల క్రితం ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన తర్వాత సౌత్ నియోజకవర్గం అంతా కూడా ఆయన విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ వంశీ వర్గీయులు సైతం కూడా సౌత్ నియోజకవర్గం అంతా కూడా పర్యటిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే సాదిక్ ఆఫీసు వద్దకు ఈ రోజు వెళ్ళగా ఇటు వంశీ వర్గీయులకు సాదిక్ వర్గీయులకు మధ్య బాహాబాహి దిగారు. రోడ్డు మీద ఈ పంచాయతీ అనేది జరిగింది. రోడ్డు మీద తన్నుకునేంత వరకు కూడా వెళ్ళింది. ఈ నేపథ్యంలో వంశీకృష్ణ అక్కడ ఉన్న వర్గీయులకు అలాగే సాదిక్ సైతం కూడా వాళ్ళ వర్గీయులకు ఫోన్ చేయడంతో ఇరు వర్గాలు అనేది వెనక్కి తగ్గడం జరిగింది. అయితే ఈ వ్యవహారం అనేది రోజు రోజుకు రాజుకుంటుంది తప్ప ఏమీ శాంతించట్లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే దక్షిణ నియోజకవర్గానికి సంబంధించి ఈ నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని మేము నమ్ముతూ ఉన్నాము. ఎందుకంటే వైసీపీలో సైతం కూడా వాసుపల్లి గణేష్ కుమార్ మాకు సహకరించడం లేదు, అవినీతి పెరిగిపోయిందనే ఉద్దేశంతోనే జనసేనకు వచ్చాము. ఇప్పుడు janasena తరపు నుంచి మాకు కాకుండా సీటు వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తికే సీటు ఇవ్వడం పట్ల అయితే మేము తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తామని, ఎట్టి పరిస్థితుల్లోనూ వంశీకృష్ణకు మేము సహకరించేది లేదంటూ కూడా వాళ్ళు తెగేసి చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు వంశీ ప్రచారాన్ని ముమ్మరం చేస్తూ ఉన్నప్పటికీ అటు సాదిక్ వర్గీయులు సైతం కూడా ఈ వ్యవహారంలో వెనక్కి తగ్గడం లేదు. కార్పొరేటర్లంతా కూడా అక్కడికి కొంతమంది కార్పొరేటర్లు సైతం కూడా మూగి శ్రీనివాస్ అనే వ్యక్తి సైతం కూడా ఈ janasena సీటు ఆశించడం జరిగింది. ఆ వ్యక్తి సైతం కూడా వీళ్ళంతా కలిసి ఎట్టి పరిస్థితుల్లో దీని మీద పునరాలోచన చేయాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వంశీని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మేము ఒప్పుకునేది లేదని చెప్తూ ఉన్నారు. వంశీ సైతం కూడా ఇలాంటి వ్యవహారాలన్నింటికి కూడా నేను వెళ్ళబోనంటూ కూడా ఆయన చెప్తున్నారు. నాకు వాగ్వాదాలకి వెళ్ళవలసిన పని లేదు, ఎందుకంటే నన్ను వ్యతిరేకిస్తున్నప్పటికీ నేను కలిగిపోయే మనస్తత్వంతో ముందుకు వెళ్లాలని చూస్తూ ఉన్నాను. వాళ్ళు అంటే ఆ పొత్తుల్లో భాగంగా ఈ సీటు నాకు కేటాయించారు కాబట్టి ఎవరు అసంతృప్తులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని కలుపుకొని పోయేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కానీ వాళ్ళు నిరంతరం ఇలా అసంతృప్తిగా ఉంటే నేను కూడా చేసేది ఏమీ లేదంటూ కూడా వంశీకృష్ణ చెప్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే ఇటీవల కాలంలో ఈ వ్యవహారం అనేది సౌత్ నియోజకవర్గంలో పాలిటిక్స్ అనేవి ఒక్కసారిగా హీట్ ఎక్కాయి.
Okay
Vamsi వద్దు janasena ముద్దు అంటూ వీరు చెప్తూ ఉంటుంటే janasena ముద్దు అంటూ కూడా వంశీకృష్ణ ప్రచారంలో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు సైతం కూడా ఈ బాహాబాహికి దిగడం జరిగింది. రోడ్డు మీద వీళ్ళంతా కూడా తన్నుకునే ప్రయత్నం అయితే చేశారు. ఈ నేపథ్యంలో ఇరు వర్గాల నాయకులు స్పందించడంతో ఈ వ్యవహారం కాస్త సద్దుమణిగింది. మరలా ఏ విధంగా ఉండబోతుందనే ఉత్కంఠ అయితే అక్కడ సౌత్ నియోజకవర్గంలో నెలకొందని చెప్పుకోవచ్చు.
right, thank you George.